K Plus News Network presents.
మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కన్నుమూత. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ తొంభై రెండేండ్లు కన్నుమూశారు. ఇవాళ సాయంత్రం తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన్ను ఢిల్లీలోని ఎయిమ్స్కు తరలించారు. అక్కడ ఎమర్జెన్సీ వార్డులో వైద్యులు చికిత్స అందించారు. అయితే కొద్దిసేపటికే మన్మోహన్ తుదిశ్వాస విడిచినట్లు వారు ప్రకటించారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరు చెప్పగానే 'ఆయన అసలేం మాట్లాడరు' అని అంతా అంటుంటారు. అవును నిజమే. చాలామంది రాజకీయ నేతల్లా ఆయన మాటలు చెప్పే వ్యక్తి కాదు. చేతల్లో పని చూపించే నేత. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు దేశ ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసిన మన్మోహన్ ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టారు. ఆయన హయాంలోనే అత్యధిక జీడీపీ టెన్ పాయింట్ టూ శాతం వృద్ధిరేటు నమోదైంది. వెనుకబడిన వర్గాలకు ఇరవై ఏడు శాతం సీట్ల కేటాయింపు జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ ప్రజలకు పని కల్పిస్తున్న ఉపాధి హామీ పథకాన్ని మన్మోహన్ సింగ్ హయాంలోనే ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రారంభించిన ఆర్థిక సంస్కరణలను ప్రధానిగా ఆయన కొనసాగించారు. తద్వారా విదేశీ పెట్టుబడులు, ప్రైవేటీకరణ, లైసెన్సింగ్ విధానాల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. అమెరికాతో అణు ఒప్పందం, జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్, సమాచార హక్కు చట్టం వంటి కీలక సంస్కరణలకు పునాది వేశారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతిపై ప్రధానమంత్రి మోడీ సంతాపం వ్యక్తం చేశారు. అత్యంత గొప్ప నాయకుల్లో ఒకరైన నేత దేశం కోల్పోయిందన్నారు. నిడారం నిరాడంబరమైన మూలాలను నిర నిరాడంబరమైన మూలాల నుండి ఎదిగి గౌరవమైన ఆర్థికవేత్తగా ఎదిగారని కొనియాడారు. మన ప్రధానిగా ప్రజల జీవితాలను మెరుగుపరిచేందుకు ఆయన విస్తృతంగా కృషి చేశారని ప్రకటించారు. ఆయన మృతికి కే ప్లస్ న్యూస్ సంతాపం తెలుపుతుంది.